ఏపీలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. పొత్తులాట కొత్త మలుపు తిరిగింది. టీడీపీ, జనసేన ఇప్పటికే ఎన్నికలకు సమాయత్తమవుతున్నాయి. బీజేపీ తమతో కలిసి వస్తుందని భావిస్తున్నాయి. ఈ సమయంలోనే బీజేపీ ఆలోచన వేరుగా ఉన్నట్టు ఢిల్లీ రాజకీయ వర్గాల్లో ప్రచారం సాగుతోంది. పవన్ కళ్యాణ్ ఇప్పటికే ఎన్డీఏలో ఉన్నారు. బీజేపీ నిర్ణయం అధికారికంగా వెల్లడిస్తే పవన్ కళ్యాణ్ ఏం చేయబోతున్నారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది. తెలుగు రాష్ట్రాల్లోని రాజకీయ పరిస్థితులపైన బీజేపీ అగ్రనాయకత్వం సమావేశమై చర్చలు జరిపిందని, టీడీపీతో పొత్తుపైన చర్చించారని తెలుస్తోంది. ఈ సమావేశానికి పురంధేశ్వరితో పాటుగా మరికొందరు ముఖ్య నేతలు మాత్రమే హాజరయ్యారని సమాచారం. టీడీపీ, జనసేన తమతో ప్రమేయం లేకుండా అభ్యర్థుల ప్రకటనపైన ఒకింత ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం. పొత్తుల గురించి ఆలోచించకుండా సొంతంగా బలపడేందుకు వ్యూహాలను రచించాలని, ఇక పొత్తులపై ఎవరూ మాట్లాడవద్దని ఆదేశించినట్టు సమాచారం. దీంతో ఇక దాదాపు టీడీపీతో బీజేపీ కలిసే అవకాశాలు కనిపించటం లేదనే చర్చ మొదలైంది. చివరి నిమిషంలో అనూహ్యంగా నిర్ణయాలు మారితే తప్ప 2014 తరహా పొత్తులు ఈ ఎన్నికల్లో సాధ్యమయ్యే అవకాశం లేదని తెలుస్తోంది. బీజేపీ, టీడీపీ మధ్య పొత్తు కోసం ప్రయత్నించిన పవన్ ఇప్పుడు ఏం చేయబోతున్నారనేది రాజకీయంగా ఆసక్తికరంగా మారుతోంది.